హాయ్ నమస్తే అండి. తాటి కుడుములు, తాటి గుజ్జుతోని బెల్లము, యాలకుల పౌడరు, బియ్యం రవ్వ వేసి చేసినవి ఇవి. ఈ ఒకసారి నేను టేస్ట్ చేసి చూపించేస్తాను, చెప్తాను ఎలా ఉన్నాయో. బాగున్నాయండి. ఈ తాటికాయలు వచ్చే సీజన్లోనే మనం చేసుకోవాలి. మరి దీని తయారీ ఎలాగో ఆలస్యం చేయకుండా వెళ్ళిపోయి చూసేద్దామా? చలో. తాటి కుడుములకి ప్రిపరేషన్ అండి. ఒక కేజీ రేషన్ బియ్యం ఇలా కడిగేసి ఆరపెట్టాము. ఆనికి ఇవి ఎండిన తర్వాత మనం పెద్ద పెద్ద నూకగా మిల్లు దగ్గరికి పట్టుకెళ్తే నూక అంటే వాళ్ళు ఆడతారు. ఇది తాటిపండు గుజ్జు అండి. తాటిపండు పండిపోయింది తీసుకొచ్చేసి దానిపైన నల్లగా తొక్కు ఉంటుంది కదా, అది తీసేయాలి. తీసేసి మనము ఇదిగో బెజ్జాల గిన్నె ఉంటుంది కదా, స్టీల్ గిన్నెకైతే సాఫ్ట్గా ఉంటుంది కాబట్టి అది రాదు గుజ్జు. ఇలాంటి దాని మీద ఇది బోర్లా ఇలాగ వేసేసి ఒక ప్లేట్లోని తాటిపండు పెట్టి దీని మీద ఇలాగ ఇలాగ రబ్ చేస్తే ఇలాగ వచ్చిందనమాట. ఇది గుజ్జు తాటిపండు చాలా స్మూత్గా కూడా ఉంది, మెత్తగా ఎక్కడా పీచు లేదండి. తీయగా కూడా భలేగా ఉంది. అంటే అచ్చం ఇదే వేయం కాబట్టి బెల్లము మీరు తినే స్వీట్ని బట్టి బెల్లం కూడా ఇలాగా చేసి పెట్టేసుకోవాలి. మెయిన్ తాటి కుడుములకి రవ్వ, బియ్యం రవ్వ, బెల్లము, తాటిపండు గుజ్జు. పండిపోయి తాటిపండు మంచి స్మెల్ వచ్చేస్తుంది. తర్వాత మనం కుడులు ప్రిపరేషన్కి వెళ్ళిపోదాం. రవ్వ పెద్ద నూక ఆడించుకొచ్చామండి. అదిగో గ్లాస్తో కొలిచిపోస్తుంది. అది ఒక పావు కేజీకి అలాగ ఉండొచ్చు ఆ గ్లాసు. ఆ గ్లాస్తోని 2 గ్లాసులు. కొంచెం అలా వేసేస్తుంది. ఇప్పుడు వచ్చేసి కొంచెం సాల్ట్. ఇప్పుడు మనము తీసి పెట్టుకున్నాం కదండి తాటి గుజ్జు వేసేస్తుంది. అమ్మ చేస్తున్నారనమాట, మనం చేయట్లేదు. ఇప్పుడు అమ్మ వాళ్ళ ఇంట్లో ఉన్నాను కదా, ఇవి అమ్మ ప్రిపరేషన్. మంచిగా తుడిచే శుభ్రంగా ఒక పేస్ట్ లాగా ఉంది అసలు అది మాత్రం. ఇప్పుడు బెల్లం ఎంత ఇది ఇందాక పావు కేజీ బెల్లం అంటండి. తాటి గుజ్జులో కూడా స్వీట్ ఉంటుంది, అది సరిపోదు కదా. మనం ఇలాగా అది అలా కలిపేసుకోవాలండి. యాలకుల పౌడర్ వేసేసి ఇంకా అలాగా కలిపేసుకోవాలి గట్టిగా. కుడుములకి రావాలంటే ఇంకా వాటర్ వేసుకోకూడదు, మంచి గట్టిగా ముద్దలాగా వచ్చేలాగా మనం మిక్స్ చేసేయాలి పైనుంచి కింద వరకు దాన్ని శుభ్రంగా. ఇప్పుడు కలుపుతున్నారు కదా, గట్టిగా ఉందా ఉండకొస్తుందో లేదో చూద్దాం. ఇప్పుడు మొత్తం కానీ ఈ టేస్ట్ బాగుంటుంది. తాటి ఇది కుడుములు ఉన్నప్పుడే మనం వాడుకోవాలి వాటిని, తర్వాత మళ్ళీ దొరకవు, మళ్ళీ సీజన్ వచ్చే వరకు. పట్టణాల్లో అయితే దొరకవు. నేను ఇటు అమ్మ వాళ్ళ ఊరు వచ్చాను కాబట్టి మొన్న మోపిదేవి వెళుతున్నానని చెప్పాను కదా టెంపుల్, సుబ్రహ్మణ్యేశ్వర స్వామి టెంపుల్కి, అక్కడ పొలాల్లో దొరికినాయి అనమాట, పట్టుకొచ్చాను. ఇంకా ఇంటి దగ్గర చేద్దాము అంటే వైజాగ్ వెళ్ళిన తర్వాత అవి పండిపోతుందండి కాయ, మళ్ళీ బాగోదు, పులుపు వచ్చేస్తుంది. పండిపోయిన తర్వాత ఓపెన్ అయిపోతే అది గాలి అది వెళ్ళిపోయి కాయకి కొంచెం పులుపు వస్తుంది, అప్పుడు బాగోదు అనమాట.
3 గ్లాసులు పెట్టిందమ్మా. 3 గ్లాసులు రవ్వ పట్టిద్ది.
3 గ్లాసులు పడుతుంది అంటండి. ఇందాక మనం 2 వేసాం కదా, ఇంకా కొంచెం రవ్వ కలుపుకుంటుందమ్మ ఇప్పుడు. అంటే లూజ్గా ఉంటే ఉండక రాదు కదండి కుడుములు, మనం ఉండలాగా చేస్తాం కదా.
3 గ్లాసులు.
2.25 గ్లాస్ వేసాం కదా, మిగిలిన గ్లాసు కూడా వేసేసింది అనమాట, సరిపోలేదని. 3 గ్లాసులకండి పావు కేజీ రవ్వను, ఒక పెద్ద తాటిపండు గుజ్జు తీసుకున్నాము. కొంచెం రుచికి సరిపడా వేయాలని సాల్ట్ వేసాము. ఇలాగ మొత్తం మిక్స్ చేసుకోవాలి.
ఒక కాయే.
వెడల్పు గిన్నెలోకి వేసుకుంటే బాగుండేదేమోనమ్మా, మీకు అది ఇరుగ్గా ఉందిగా. ఆ పెద్ద గిన్నెలోకి వేసుకోలేకపోయారా? అది నేను వేసేనా? అది అట్లాగా మంచిగా చూసారా,
దానికి ఇప్పుడు మిక్సీ వేయాలి. చక్కగా సరిపోయింది.
ఇప్పుడు మంచిగా సరిపోయింది చూడండి. మనకు కావాల్సిన దానికి అలాగా మెజర్మెంట్స్తో మంచిగా తయారైపోయింది గట్టిగా. దీన్ని ఇప్పుడు మనం రౌండ్గా కావచ్చు, లేకపోతే పొడవుగాను అలాగా ఉండ్రాళ్ళు చేసి ఆవిరి కుడుము అంటే ఇడ్లీ పాత్ర రేకుల మీద పెడతాము, అది చూపిస్తాం తర్వాత. ఇప్పుడు ఇది మొత్తం కలిపేసుకుందాం. మనం ఫస్ట్ కలిపి పెట్టుకున్నాం కదండి, చూడండి. ఇది ఇలాగా ఒక పాతది కాటన్ చీర క్లాత్లు కట్ చేసేసి ఇడ్లీ పాత్ర మీద అలాగ తడిపేయాలండి. వేసి దాన్ని అలాగా మనం ఎలాగో చేసుకోవచ్చు, ఉండల్లాగా కూడా చేసుకోవచ్చు. లాస్ట్ ప్లేట్లోనే ఉండల్లాగా పెడితే అతుక్కోకుండా ఉంటాయని అలాగా అలాగా కలిపేయాలి. అలాగా ఆవిరి కుడుం పాత్రలో అదే ఇడ్లీ పాత్ర పెట్టాలి కదండి. ఇది నా చిన్నప్పుడుది.
ఆయకుడం పాత్ర అయితే గుడ్డ ఉంటుంది.
ఇది ఇడ్లీ పాత్ర కాబట్టి మనం సపరేట్గా క్లాత్లు రెడీ చేసుకున్నాం. ఇడ్లీ పాత్రలో ఇప్పుడు ఇవన్నీ సెట్ చేసుకొని మనం ఇలాగా ప్లేట్లలోకి పెట్టేస్తామన్నమాట. ఇదిగోండి, మనం ఇలాగ పెట్టేసుకున్నాం కదా. ఇప్పుడు క్లాత్ ఇలాగా కప్పేసుకోవాలండి. మంచిగా ఆవిరి మీద ఉడుకుతుంది, చూసారు కదా. ఇప్పుడు మూత పెట్టాలి. హైలో పెట్టకూడదు, సిమ్లో పెట్టి మంచిగా ఉడికించుకోవాలి.